Hi hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను washing machine deep cleaning ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది 2 మంత్స్కి ఒకసారి మనం చేసుకుంటే వాషింగ్ మిషన్ బట్టలు బాగా ఉతుకుతుంది, మనకి ఎక్కువ కాలం కూడా అది Repair రాకుండా ఉంటుందన్నమాట. నేను మామూలుగా 2 మంత్స్కి ఒకసారి అంటే నేను రోజు విడిచి రోజు వేస్తూ ఉంటానండి మిషన్, ఆల్టర్నేటివ్ డేస్లో వేస్తానన్నమాట. అందుకని 2 మంత్స్కి ఒకసారి నేను మామూలుగా టబ్ క్లీనింగ్ పౌడర్ వేసి టబ్ క్లీన్ అయితే చేసేస్తూ ఉంటాను మామూలుగా. నాకు కూడా ఇంత డీప్ క్లీన్ చేయాలని చెప్పి మొన్న మొన్నే తెలిసింది, ఆ లోపల డస్ట్ అది ఉండిపోతుంది అని చెప్పి. అందుకని నేను డీప్ క్లీనింగ్ ఎలా చేయాలో చాలామందికి తెలియదు కదా అని చెప్పి నేను డీప్ క్లీనింగ్ చేయడం కూడా వీడియో తీసి మీకు అందరికీ చూపిద్దామని షేర్ చేస్తున్నాను. నేను ఈ మా వాషింగ్ మిషన్ తీసుకుని అయితే 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందండి. మొన్న నవంబర్ 2023తో 3 ఇయర్స్ కంప్లీట్ అయిందనమాట. నేను ఎప్పుడు టబ్ క్లీనే చేశానండి, ఇందాక చెప్పాను కదా, డీప్ క్లీన్ ఎప్పుడు చేయలేదు. ఈసారి డీప్ క్లీన్ చేద్దామని స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ చూసారు కదా, సర్ఫ్ అదే లిక్విడ్ డిటర్జెంట్ వేసే దాంట్లో టబ్ క్లీనింగ్ పౌడర్ వేసాను అనమాట. టబ్ క్లీనింగ్ పౌడర్ వేసి టబ్ క్లీన్ మోడ్లో పెట్టి టైమర్ అయితే స్టార్ట్ చేశాను. టైమర్ 1 hour 50 minutes వచ్చిందనమాట. సరే ఈ లోపు ఇది అవుతూ ఉంటుంది కదా, ఈ లోపు ఇంట్లో పనులు పూర్తి చేసుకుందామని లోపలికి వెళ్ళి పనులు మొత్తం కంప్లీట్ చేసుకొని వచ్చేటప్పటికి వాషింగ్ మిషన్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది, ఎండ్ అయిపోయింది అనమాట. సరే మొత్తం డీప్ క్లీన్ చేద్దాం కదా అని చెప్పి ఈ సర్ఫ్ లిక్విడ్ డిటర్జెంట్ వేస్తూ ఉంటాం కదా, అది మొత్తం బయటికి తీసేటప్పటికి ఇందాక చూసారా ఎంత అంటే లోపల కొంచెం నాచు నాచు కింద ఇలా పట్టేసి మొత్తం సర్ఫ్ అంతా ఉందన్నమాట. అందుకని మొత్తం అదంతా బయటికి తీసేసి శుభ్రంగా దాన్ని వాష్ చేసి మొత్తం అంతా క్లీన్ చేసి తర్వాత ఈ సర్ఫ్ లిక్విడ్ డిటర్జెంట్ వేసేది లోపల ఉంటుంది కదా, వాటర్ మనకి వెళ్తూ ఉంటాయి లోపలికి మిషన్లోకి, అది మొత్తం కూడా లోపల అంతా క్లాత్ పెట్టి నీట్గా తుడిచి ఇక్కడ డ్రమ్ లోపల అంతా క్లీన్ అయిపోతుంది. ఇక్కడ రబ్బర్ లాగా ఉంటుందన్నమాట. అలాంటి దగ్గర లోపల రబ్బర్ లోపల ఉండిపోతుంది అనమాట. కొంచెం మనకి చిన్న పేస్ట్ పేస్ట్ లాగా ఉంటూ ఉంటుంది. అది మొత్తం మనం ఒక క్లాత్ పెట్టి ఆ రబ్బర్ చుట్టూరు మొత్తం డ్రమ్ చుట్టూరు తుడుచుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా వచ్చింది నాకైతే. మొత్తం అదంతా క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు ఇది ఆరిపోయిందని చెప్పి కడిగి ఆరబెట్టుకున్నాను కదా, ఆరిపోయిందని చెప్పి ఇది ఫిక్స్ చేసేసుకుంటున్నాను. ఫిక్స్ చేసేసుకుని తర్వాత మొత్తం బయట అంతా కూడా మిషన్ని మొత్తం శుభ్రంగా తుడిచేసాను అనమాట. ఇది మనకి కాయిన్స్, బట్టల్లో కాయిన్స్ అవి ఉండిపోతాయి కదండి జేబులో, అలాంటి కాయిన్స్ కొంచెం వాటర్ ఇంకా ఏమైనా డస్ట్ అది ఉంటే ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. అందుకని మనం 2 మంత్స్కి ఒకసారి ఇక్కడ తీసుకొని అది క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుంటే మొత్తం మనకి బటన్స్ కానీ కాయిన్స్ కానీ ఇలాంటివి ఏమైనా డస్ట్ ఏమైనా ఉంటే ఇక్కడ వచ్చి కలెక్ట్ అయిపోతుంది. అది ఇలా మనం ఓపెన్ చేసుకునేటప్పటికి ఆ డస్ట్ మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట.
తర్వాత మనం మూత క్లోజ్ చేసేసుకొని పెట్టేసుకుంటే ఆ తర్వాత అది క్లీన్ అయిపోతుంది. ఇలా మనం కనీసం 2 మంత్స్కి ఒకసారి అయినా సరే నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే ఎప్పుడు కొత్త దానిలా ఉంటుంది. బట్టలు కూడా ఇలా మనం క్లీన్ చేసుకొని ఉంచుకుంటే మిషన్ ఎప్పటికప్పుడు చక్కగా నీట్గా ఉతుకుతుందనమాట. మనకి ఎక్కువ రిపేర్స్ కూడా రాకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. మిషన్ చాలా కాలం పనిచేస్తుంది అనమాట. ఇలా మొత్తం మా WASHING MACHINE అయితే నీట్గా క్లీన్ చేసేసానండి. నాకు తెలిసిన టిప్స్ మీకు కూడా షేర్ చేద్దామని ఈ వీడియో అయితే చేశానన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.